ఫైనలీ నేను ఎంతగానో వెయిట్ చేస్తున్న సరస్వతీదేవి పూజ అయితే వచ్చేసిందనమాట. నాకు చాలా ఇష్టం అండి పూజ అంటే, ఎందుకో తెలీదు. చిన్నప్పటి నుండి, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు పెళ్ళైనా కూడా నేను సరస్వతీదేవి పూజ చేయడం మాత్రం మానలేదన్నమాట. కానీ ఈ ఇయర్ కొంచెం డిసప్పాయింట్మెంట్, ఎందుకు అనంటే మనంతటా మన చేత్తో మనం పూజ చేసుకోవడానికైతే ఉండదన్నమాట. జస్ట్ మనం వెళ్ళి కూర్చోవడమే. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన స్లేటు, బలపము, బుక్కు, పెన్ను అవైతే ఇచ్చారు మనకి. ఇంకా అవి పట్టుకొని కూర్చోవడమే అన్నమాట. సో అదే కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఇంకా ఈసారి మరియా తల్లి గారిని కూడా అయితే తీసుకొచ్చాను. కానీ అక్షరాభ్యాసం అయితే చేపించలేదండి. ఎందుకు చేపించలేదు అనేది నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను.
మే సదా సరస్వత్యై నమః.
అండ్ మరియా తల్లి చూసారా ఎంత ముద్దు ముద్దుగా చెప్తుందో.
గణాధిపతయే నమః.
సో అంతే అండి, ఇంక ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీరు కూడా సరస్వతీదేవి పూజ చేసుకున్నారా?
గురు బ్రహ్మ గురుర్ Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ.
కామెంట్ అయితే చేయండి. Bye bye.